నమస్తే, నేను ప్రశాంత్. వైసీపీ పార్టీలో ఎంతమంది అరెస్ట్ అయినా, ఎంతమంది మీద కేసులు నమోదైనా కానీ సజ్జల గారి మీద ఎందుకు కేసులు నమోదు కావట్లేదు, ఎందుకు అరెస్ట్ కావట్లేదు, మరి టీడీపీ అండా ఏమైనా ఉందా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, సజ్జల గారు అసలు ఎందుకు అరెస్ట్ కావట్లేదు? సజ్జల గారికి టీడీపీ సపోర్ట్ ఏమైనా ఉందా? ఎంతమంది అరెస్ట్ అయినా కానీ సజ్జల గారి మీద ఎందుకు కేసులు నమోదు నమోదు కావట్లేదు?
యాక్చువల్గా ఇది చాలామందికి వస్తున్న సందేహం ఈ మధ్య కాలంలో. ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు నెంబర్ టూగా ఉన్నప్పుడు పార్టీ బాగానే అయ్యింది. ఆ తద్వారా రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం కూడా ఫామ్ అయింది. బట్ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి సకల శాఖ మంత్రిగా పేరు. అంటే ఏ శాఖతో పనున్నా, ఏదైనా, ఏ కోటరీలో అయినా, ఏదైనా ఎక్కడైనా బుల్లెట్ దిగాలంటే సజ్జల గారు చెప్తే పని అయిపోయినట్టే. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కన్నా ఈయనకే ఎక్కువ ప్రాధాన్యత కూడా ఉండేది అనేది చాలామంది చెప్పుకొచ్చిన నిజం, విస్మయం కూడా. అంటే ఈయన ఈయన అసలు జగన్మోహన్ రెడ్డి గారిని కలవనిచ్చేవారు కాదు అనే ఒక అపోహ కూడా ఉంది. అపోహలు వాస్తవం కూడా అయి ఉండొచ్చు. సో అటువంటి సజ్జల గారు ఇప్పుడు నెంబర్ టూ స్థాయికి వచ్చేసారు. అంటే నెంబర్ టూ విజయసాయి రెడ్డి గారు ఎప్పుడైతే రాజీనామా చేశారు, రాజ్యసభ సభ్యత్వాన్ని కానీ పార్టీ సభ్యత్వాన్ని రాజీనామా చేశారో, ఇప్పుడు అన్నీ ఇంకా పార్టీ గవర్నమెంట్ లేకపోయినా నెంబర్ టూ స్థానంలో అయితే ఉన్నారు. వరుసగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో జరిగిన మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు చేసిన అరాచకాలు, అవకతవకలు బేస్ చేసుకుంటే ఒక్కొక్కటిగా వా ఎవరు తవ్వుకున్న గోతులో వాళ్ళే పడుతున్నట్టుగా ఒక్కొక్క కేసు ఒక్కొక్కరుగా ఉరి వాళ్ళు మెడ చుట్టూ బిగుసుకుంటుంది. సో రీసెంట్గా అనిల్ కుమార్ యాదవ్ గారు, అంతకుముందు జోగి రమేష్ గారు, పేర్ని నాని గారు మిస్సెస్, తర్వాత కొడాలి నాని, వంశీ గారు, వీళ్ళందరూ కూడా ఒకరి తర్వాత ఒకటి ఇష్యూ అవుతుంది. అదే పిన్నెల్లి, ఒక్కొక్కరు అరెస్ట్ అవుతున్నారు, లోపలికి వెళ్తున్నారు, చాలా నడుస్తున్నాయి. బట్ సజ్జల గారి మీద ఇంతవరకు ఒక కేసు అవ్వలేదు. ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే సజ్జల గారి కోటరీలో అతి దగ్గరగా ఆయనకి అతి చనువుగా మెలిగిన వ్యక్తులు ఎవరైతే, ఆయన ఎవరు గుంటూరు మార్కెట్ యార్డు చేశాడు, ఆయన పేరు గుర్తు రావట్లేదు, ఆయన ఒకరు. తర్వాత మాజీ మంత్రి సంక్షేమ శాఖ ఆయన పేరు నాగార్జున గారు, తర్వాత మాజీ ఎమ్మెల్సీ ఎవరు తలశిల గారు.
ఓకే
సో వీళ్ళందరూ ఆల్మోస్ట్ ఆల్ గుంటూరు, కృష్ణా ఈ రెండు జిల్లా ఉమ్మడి జిల్లాలకు సంబంధించి గత ప్రభుత్వంలో చాలా వరకు చక్రం తిప్పారు. ఏవేవి చేయాలి అన్నీ చేసేశారు, ఎక్కడెక్కడ ఎన్ని సృష్టించాలో అన్నీ సృష్టించేశారు. వీళ్ళందరి మీద కూడా ఎలిగేషన్స్ ఉన్నాయి. ఒక్కొక్కరి మీద ఒకరి మీద ఆ మహిళా లైంగిక దాడి ఇష్యూ ఉంది, ఒకరి మీద అయితే మార్కెట్ యార్డ్ సంబంధించిన ఇష్యూలు ఉన్నాయి, కొంతమందికి అయితే టీడీపీ కార్యకర్తల మీద చాలా అరాచకంగా బిహేవ్ చేసినట్టుగా ఉన్నాయి. ఇవన్నీ ఉంటే సజ్జల గారి మీద సజ్జల కోటరీ సజ్జల గారి కోటరీ ఏదైతే ఉందో వాళ్ళ మీద ఇంతవరకు కేసు రాలే.
ఓకే
ఏంటి ఇప్పుడు ఈవెన్ మొన్న లిక్కర్ స్కామ్ సంబంధించి ఆఖరికి బిగ్ బాస్ పేరు కూడా బయటకు వచ్చింది.
కదా. ఏ మన మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయిన తర్వాత ఈ అన్నిటికీ మూలకారకుడు బిగ్ బాస్ పేరు వస్తుందా రాదా వస్తుందా రాదా అనేది ఒక్కసారిగా బట్టబయలైంది. అన్ని పేపర్ హెడ్లైన్స్లో కూడా బిగ్ బాస్ ఫోటోతో సహా వేశారు. బిగ్ బాస్ నథింగ్ బట్ మాజీ ముఖ్యమంత్రి. సో ఇక్కడ ఆఖరికి బిగ్ బాస్ పేరు కూడా వచ్చేసింది. అందరి ఇది ఒక్కొక్కటిగా, ఒకవైపు కడప ఎంపీ అవినాష్ గారు ఎదుర్కొంటున్నారు, మరోవైపు మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, ఇంకోవైపు రాయలసీమలో పెద్దిరెడ్డి గారు హవా ఉందంటే మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, మరోవైపు చెవిరెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, ఇక్కడ విజయసాయి రెడ్డి గారు నెంబర్ టూ అనేది లేదు.
అవును.
వీళ్ళందరూ లేకపోయేసరికి సజ్జల గారికి మరి కాస్త ప్రాధాన్యత పెరిగిపోయింది. మరలా ఈయనకే ఎక్కువ బాధ్యతలు అప్పగించారు. జిల్లాల వారీగా ఎవరిని నియమించాలి, పార్టీ బలోపేతానికి, కార్యకర్తల పెంపుకు, కార్యకర్తల యొక్క హక్కుల పటిష్టతకి ఈయనకే అన్ని పగ్గాలు చేపట్టారు అని కూడా మనం ఒక ఆరు నెలల కిందట వార్త చూసాం.
ఓకే.
దాని మీద కూడా వైసీపీ వాళ్ళు చాలా విమర్శలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వెళ్తే ప్రధానంగా అడ్డుకున్నది సజ్జల గారు, తర్వాత ఆయన ఎవరు ధనుంజయ రెడ్డి గారు, వీళ్ళిద్దరి వల్లే ముఖ్యమంత్రిని అప్పటి ముఖ్యమంత్రిని సరిగ్గా కలవడానికి వీలు పడలేదు అనేది చాలామంది అభిప్రాయం. బట్ అలా అన్ని విమర్శలు ఉన్నప్పుడు మరలా ఆయనకే ఎందుకు ఈ పగ్గాలు ఇచ్చారు? సరే ఇచ్చారు, అది వాళ్ళ ఇష్టం. బట్ గవర్నమెంట్ మారినా కూడా ఇంకా సజ్జల గారి హయాంలాగే నడుస్తుంది, సజ్జల గారు చెప్పినట్టే నడుస్తుంది.
ఓకే.
కొంతమంది టీడీపీలో కొంతమంది నాయకులు వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేస్తున్నారా? ఆయన మీద ఒక కేసు కానీ ఒక కానీ ఏమి ఎందుకు లేదు? ఇది అందరికీ వచ్చిన బిగ్ క్వశ్చన్.
అవును.
మరోవైపు ఒక సుపారీ తీసుకొని ఒక బాలీవుడ్ నటిని తీసుకొచ్చి ఒక ఇంట్లో ఆమెని ఆమె తల్లిదండ్రులను పెట్టి నెల రోజులుగా పెట్టి ఎంత హింసించి అంత చేసినా ఆ విషయంలో కూడా సజ్జల గారి పేరు వినిపించింది. తరువాత ఆ ఐప్యాక్ టీం ఏదైతే ఉందో వాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళతో పాటు మరలా అక్కడ ఆఫీస్ టీం ఇచ్చుకొని ఎంత చేశారు, అదేదో చాలా మల్లగుల్లా జరిగాయి. ఆయన పేరు సజ్జల గారి తనయుడు, ఆయన పేరు బయటకు వచ్చింది. ఎంత జరిగినా మరలా ఆయన మీద ఒక కేసు రాలేదు, ఆయన సేఫ్. అంటే అదే అంటున్నాను, ప్రముఖమైన నాయకులు ఎవరెవరైతే నోటుకొచ్చినట్టు మాట్లాడి ఇవన్నీ చేశారో వాళ్ళందరూ ఒక్కొక్కరుగా అరెస్ట్ అవుతున్నారు. ఎవరెవరు అరాచకాలు అవకతవకలు చేశారో ఒక్కొక్కరుగా అరెస్ట్ అవుతున్నారు. బట్ ఈయన మీద ఒక ఛార్జ్ షీట్ కానీ ఈయన పేరు కానీ ఎక్కడ వినబడట్లేదు. ఈయన ఇవాళ రేపో మాపో అరెస్ట్ అవుతారనే ప్రస్తావన కూడా ఎక్కడా రావట్లేదు.
అవును.
ఏంటి అంటే సజ్జల అనే వ్యక్తి కూటమి ప్రభుత్వానికి కూడా దగ్గరయ్యారా? ఒకవేళ దగ్గర అవడం వల్లే ఆయన ఆయన కోటరీలో ఉండే ఆయన ఎవరు నాగార్జున గారు, తలసిల నాగార్జున గారు, ఆయన పేరు ఏదో నాగార్జున గారు, మేరుగు నాగార్జున గారు, తర్వాత ఈయన ఎమ్మెల్సీ తలసిల గారు, ఆ తర్వాత గుంటూరు ఆ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఆయన కానీ, వీళ్ళందరూ ఆయన పేరు పెద్దిరెడ్డి ఏదో, వీళ్ళందరూ కూడా ఎందుకు అరెస్ట్ అవ్వట్లేదు, వీళ్ళ మీద కేసులు అలిగేషన్స్ ఎందుకు రావట్లేదు?
ఓకే.
సో టీడీపీకి దగ్గర అవుతున్నారా? ఒకవేళ దగ్గర అయితే ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా?
అవును.
లేదా తెలిసే ఈయనే ఒక కోవర్ట్గా ఆయన అటు రెండింటికి బ్యాలెన్స్గా చేస్తూ నడిపిస్తున్నారా అనేది మిలియన్ డాలర్ ప్రశ్న.
సగటు ఇప్పుడు అసలు టీడీపీ కార్యకర్తలు చాలా సఫర్ అయ్యారు. ఇప్పుడు నిన్న మొన్న మీరు డిప్యూటీ సీఎం గారి స్పీచ్ కూడా చూస్తే, నాకు నా సినిమాలకి నేను వైజాగ్ హోటల్లో ఉంటే అక్కడ హౌస్ అరెస్ట్ చేశారు, ఎక్కడికక్కడ అడ్డుకున్నారు. ఆయన యువగళం పాదయాత్ర చేస్తే నా తమ్ముడు లోకేష్ చేస్తే ఆయన కూడా అడ్డుకున్నారని చెప్పి నిన్న మొన్న చెప్పారు కూడా డిప్యూటీ సీఎం గారు.
అవును.
చంద్రబాబు నాయుడు గారు అరెస్టు, అలాంటి నాయకుల్ని అరెస్ట్ చేస్తే కార్యకర్తల పరిస్థితి అండి. కొంతమంది కార్యకర్తల్ని పైకి పంపించారు, కొంతమందికి ఇబ్బందులు పెట్టారు, కొంతమంది అరెస్టులు చేశారు. చాలా మహిళా కార్యకర్తలను కూడా ఆ సాయంత్రం ఆరు తర్వాత పోలీస్ స్టేషన్లో కూడా పెట్టి ఇబ్బంది పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. ఎవరు ప్రశ్నించలేదు. వీటన్నిటికీ మూలకారకుడు ఎవరు ఏంటి అని అంటే సకల శాఖ మంత్రి సజ్జల అని పేరే వచ్చింది. బట్ సజ్జల గారి మీద ఎందుకు ఇంతవరకు కూడా ఒక కేసు ఫైల్ అవ్వలేదు అనేది సగటు టీడీపీ కార్యకర్తగా, సగటు వేదన అనుభవించిన ఆంధ్ర ప్రజల ఓటరుగా నాకు కూడా అదే డౌట్ ఉంది. మరి దీనికి కూటమి ప్రభుత్వం చెక్ పెడుతుందా, లేదంటే చాక ఈ వేసే ఎత్తులకి పై ఎత్తులకి ఇతను వేసే చాకచక్యానికి కూటమి ప్రభుత్వం కూడా ఏమీ చేయలేకపోతుందా అనేది నాకైతే అర్థం అవ్వట్లేదు. బట్ చూద్దాం. మరి బిగ్ బాస్ పేరు కూడా వచ్చింది కాబట్టి ఈయన పేరు కూడా ఎక్కడో ఒకదారి రావాలిగా.
అవును.
మరి దాని మీద ప్రభుత్వం కానీ శా పోలీస్ శాఖలు కానీ మరి రాబోయే రోజుల్లో ఏం చెప్తారనేది చూడాలి.
Thank you sir.
Thank you.